యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా శాసన మండలిలో రసబస దేని గురించి అంటే పులివెందుల మెడికల్ కళాశాల గురించి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురికి ఇదే వీడియో పంపిస్తే 10 నుంచి 20 మందికి ఇదే వీడియో చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఒకరు సెల్ఫీ తీసుకున్నారు పులివెందుల్లో మెడికల్ కళాశాల వద్ద. ఆ సెల్ఫీ తీసుకున్న వ్యక్తి ఎవరు అంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ సెల్ఫీ తీసుకొని దాదాపుగా నెల అయిందో 2 నెలలైందో ఆ కాలం నేను చెప్పను, కానీ జగన్మోహన్ రెడ్డి ఇడపులపాయకు వచ్చినప్పుడు ఆయన పులివెందులలో దారి మధ్యలో కనిపిస్తున్న ఓ మెడికల్ కళాశాలను చూసి ఆనందంగా ఆహ్లాదంగా అబ్బో అన్నట్టు సెల్ఫీ తీసుకుని అది సోషల్ మీడియాలో హల్చల్ చేసే ప్రయత్నం చేశాడు. అటు తర్వాత అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అయ్యాయి. అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యంగా శాసన మండలిలో ఇదే పులివెందుల మెడికల్ కళాశాల గురించి సీరియస్ వాడి వేడి చర్చ కొనసాగింది. అది మంత్రి ఎవరు, వైద్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ మండిపడ్డాడు. ఎవరి మీద అంటే జగన్మోహన్ రెడ్డి మీదనే. అసలు మెడికల్ కళాశాలకు ఎటువంటి పద్ధతులు పాడు లేవు, అంతా గందరగోళ పరిస్థితి. ఏ విధంగా మెడికల్ కళాశాలకు మేము అడ్మిషన్లు ఇవ్వాలి, ఏ విధంగా ఆ అడ్మిషన్లు ఇస్తే అసలు హాస్టల్ వసతి లేదు, ఆ తర్వాత ఇంకా ఇంకా భవనాలు అనేటివి పూర్తి కాలేదు, ఏ విధంగా అనుమతి ఇవ్వాలో ఏ విధంగా కొనసాగాలో అర్థం కాని పరిస్థితి. చెట్ల కింద ఉండి మహిళలు చదువుకోవాలనా, చెట్ల కింద ఉండి వాళ్ళు విద్యని అభ్యసించాలనా, అసలు మెడికల్ కళాశాల ఆ పద్ధతులేంటి, ఆ స్థితిగతులు ఏంటివి, కొద్దిగా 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 అన్న కూడా అవగాహన ఉండాలి కదా. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ మెడికల్ కళాశాల పట్ల నిర్లక్ష్యం వహించడం వలననే మధ్యలో నిధులు నిలిచిపోయాయి. ఆ నిధులు నిలిచిపోవడం వలన మెడికల్ కళాశాల పులివెందుల్లోనే అధ్వానంగా తయారు అయ్యింది. ఇంకా పెండింగ్లో ఉన్న పద్ధతులు ఉన్నాయి. పెండింగ్లో ఉంటే ఏ విధంగా ఆ మెడికల్ కళాశాల ముందుకు వెళ్తుంది అనేది ఆలోచించాల్సిన అవసరం లేదా అని సత్యకుమార్ మండిపడ్డాడు. ఇదంతా పక్కన పెడితే నిజానిజాలు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది కరెక్టా? అటు తర్వాత మంత్రి, వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆరోపిస్తున్నది కరెక్టా? ఇది పులివెందుల ప్రజానికం, ఆంధ్ర ప్రజానికం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొత్తానికి పులివెందుల మెడికల్ కళాశాలపై శాసన మండలిలో రచ్చ రచ్చ చర్చ జరిగింది అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరిని నేను తప్పులు పట్టడానికి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.